జూన్లో వరల్డ్ కప్ స్టార్ట్ కానుంది. దానికి ముందు జరిగే I P L two thousand twenty four season Team India world కప్కి ready కావడానికి సహాయపడుతుంది. అయితే అంతకుముందే Team India star bowler Mohammad Shami కూడా టీ ట్వంటీ వరల్డ్ కప్కి దూరం అయ్యాడు. మరి షమి మళ్ళీ తిరిగి భారత్ టీంలోకి ఎప్పుడు వస్తాడో తెలుసుకుందాం. క్రికెట్ లవర్స్కి ఉర్రూ తొలగించే ఐపీఎల్ మరికొన్ని రోజులే మిగిలి ఉన్నాయి. ఈ మిలియన్ డాలర్ల టోర్నీకి మార్చి ఇరవై రెండు నుంచి స్టార్ట్ అయ్యి మే నెలాఖరులో ముగుస్తుందని చెప్పొచ్చు. ఆ తర్వాత T twenty world cup fever start అవుతుంది. జూన్ నుంచి పొట్టి వరల్డ్ కప్ స్టార్ట్ కానుండగా చెప్పొచ్చు. అయితే అంతకంటే ముందే టీమిండియాకు షాకింగ్ న్యూస్ వచ్చింది. Bharat team star bowler Mohammad Shami T twenty world cup అతను ఆడడమే అనుమానంగా కనిపిస్తోంది. Two thousand twenty three world cup ఆ తర్వాత గాయం కారణంగా భారత్ టీంకి దూరమైన మహమ్మద్ షమి ప్రస్తుతం ట్రీట్మెంట్ నుంచి కోలుకుంటున్నాడు. ప్రస్తుతం న్యూస్ ప్రకారం షమి ఐపీఎల్కి దూరం అయ్యాడు. ఇప్పటి వరకు వినిపిస్తున్న న్యూస్ ప్రకారం టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి కూడా అవుట్ కానున్నాడు. ఈ సంవత్సరం సెప్టెంబర్లో బంగ్లాదేశ్తో స్వ స్వదేశంలో జరగనున్న టెస్టు సిరీస్ ద్వారా షమి మళ్ళీ టీంలోకి రాగలడని షమి రీఎంట్రీపై సమాచారం అందించిన బీసీసీఐ సెక్రటరీ జైషా అన్నారు. షమి అందుబాటులో ఉండడు. జైషా మాట్లాడుతూ షమీకి ట్రీట్మెంట్ విజయవంతమైంది, అతను లండన్ నుంచి భారత్కి వచ్చాడని తెలిపాడు. బంగ్లాదేశ్తో స్వదేశంలో జరిగేటువంటి సిరీస్తో షమి టీమి టీంలోకి మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. సెప్టెంబర్లో బంగ్లాదేశ్తో రెండు టెస్టులు, మూడు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్తో భారత్ తలపడనుంది. జైషా ప్రకారం ఈ సిరీస్లో షమి టీమిండియాకి ప్రాతినిధ్యం వహిస్తాడు. గత year two thousand twenty three నవంబర్లో జరిగినటువంటి వన్డే వరల్డ్ కప్లో మహమ్మద్ షమి అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు. ఆడినటువంటి ఏడు మ్యాచ్లలో ఇరవై నాలుగు వికెట్లు పడగొట్టి ఆ టోర్నీలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలిచాడు. షమీతో పాటు కేఎల్ రాహుల్ రీఎంట్రీపై అప్డేట్ ఇస్తూ కేఎల్ రాహుల్ ప్రస్తుతం ఎన్సీఏలో ఉన్నారని, స్టా ప్రాక్టీస్ని స్టార్ట్ చేశాడని జైషా చెప్పాడు. అంటే రాబోయే ఐపీఎల్లో రాహుల్ ఆడుతున్నట్లు కనిపిస్తూ ఉంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.